Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ కృష్ణాష్టమి స్పెషల్ కొబ్బరి బర్ఫీ. ఇది చేయడానికి ముందుగా పచ్చి కొబ్బరిని తీసుకొని ఈ విధంగా తురుముకోవాలి. మిక్సీలో వేసుకుంటే బాగుండదు, ఇట్లా తురుముకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా పచ్చి కొబ్బరిని తురుముకొని తీసుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 2 కప్పుల తురుముకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. మొత్తం అంతా మంచిగా వేయించుకోవాలి. ఇది వేయించుకునేప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే పాన్ పెట్టుకొని ఇందులోకి 1 కప్పు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల పచ్చి కొబ్బరి తురుమును తీసుకున్నాను కదా, అందుకని 1 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇందులోకి కొన్ని వాటర్ పోసుకొని బెల్లం అంతా కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగి ఇట్లా ఒక్కసారి పొంగు వచ్చిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుమును వేసుకొని వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. దీంట్లో నుంచి వాటర్ కంటెంట్ అంతా పోయి పాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇది వేయించుకునేప్పుడు కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే అడుగున అంటుకుంటుంది. చూడండి, ఈ విధంగా వాటర్ కంటెంట్ అంతా పోయి పాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ప్లేట్ తీసుకొని దానికంతా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇట్లా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఈ ప్లేట్లోకి కొబ్బరి మిశ్రమం అంతా వేసుకోవాలి. ఇట్లా ప్లేట్లోకి అంతా తీసుకున్న తర్వాత వీడియోలో నేను చూపించే విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి దీన్ని. ఇట్లా స్పాచులా సహాయంతో లైట్గా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఈ మిశ్రమం అంతా గోరువెచ్చగా అయిన తర్వాత ఇట్లా కట్ చేసి పెట్టాలి. ఇట్లా కట్ చేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పీసెస్ని సపరేట్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు చేస్తే సరిగా రావు. అంతే ఫ్రెండ్స్, కొబ్బరి బర్ఫీ రెసిపీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ ఈ కృష్ణాష్టమికి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.